మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పాన్ ఇండియన్ వ్యాప్తంగా మోస్ట్ ఏవైటెడ్ movie గా ఉన్న సలార్ డిసెంబర్ 22న గ్రాండ్ గా రిలీజ్ అయింది. ఈ సినిమాకు మొదటి రోజునే పాజిటివ్ టాక్ రావడంతో డార్లింగ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషీగా ఉన్నారు. ఈ సినిమాతో ఎన్నో ఏళ్ల అభిమానుల కల నెరవేరింది. పాన్ ఇండియా స్టార్ అయినా తమ హీరో రేంజ్ కు తగ్గ సినిమా రాలేదని ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. యంగ్ రెబల్ స్టార్ Prabhas హీరోగా సెన్సేషనల్ డైరెక్టర్ Prashanth నీల్ దర్శకత్వంలో తెరకెక్కిన భారీ యాక్షన్ థ్రిల్లర్ సలార్ సినిమాతో ఎట్టకేలకు హిట్ అందుకున్నాడు. బాహుబలి తర్వాత మరో హిట్ అందుకొని Prabhas ఇప్పుడు ఎట్టకేలకు భారీ హిట్ అందుకోవడంతో అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. క్రిస్మస్ కానుకగా ఈ సినిమా ఆడియన్స్ ముందుకు వచ్చి ఈ సెలవులను క్యాష్ చేసుకుంది. అయితే ఇప్పుడు అసలైన పరీక్ష ఈ సినిమాకు ఎదురవ్వనుంది. నిన్నటి వరకు అంటే హాలిడేస్ కావడంతో భారీ కలెక్షన్స్ రాబట్టింది. అయితే ఈ రోజు నుండి మళ్లీ వీక్ డేస్ స్టార్ట్ అయింది. మరి మొదటి 4 రోజులు భారీ బుకింగ్స్ నమోదు చేసుకుని రికార్డ్ కలెక్షన్స్ రాబట్టిన ఈ సినిమా ఈ రోజు నుండి వర్కింగ్ డేస్ లో ఎలాంటి వసూళ్లు రాబడుతుందో అని అందరూ ఆసక్తిగా ఉన్నారు. మరి వీక్ డేస్ లో కూడా మంచి రెస్పాన్స్ లభిస్తే మరిన్ని కలెక్షన్స్ సాధించడం ఖాయం. కాగా ఈ సినిమాలో Shruti Haasan హీరోయిన్ గా నటించగా హోంబలే వారు భారీ స్థాయిలో హాలీవుడ్ రేంజ్ లో సినిమాను నిర్మించారు. అలాగే రవి బస్రూర్ సంగీతం అందించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.